టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయ్యారు సిద్ధు. ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ 10వ రోజు ఎంత వసూలు చేసింది, 11వ రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. dj tillu ఎంత హిట్ అయిందో గతంలో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగా బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ తెచ్చుకుంది. ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే అదిరిపోయే కలెక్షన్స్ 23 కోట్ల రూపాయలు వచ్చాయి. నార్త్ అమెరికాలో 10 రోజులకి కలిపి $2.5 మిలియన్ వసూళ్లు వచ్చాయంటే ఒక కొత్త రికార్డు అనే చెప్పొచ్చు. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన రికార్డు కూడా నమోదు చేసింది ఈ చిత్రం. తొలి రోజు 23 కోట్ల రూపాయలు, రెండో రోజు 22 కోట్ల రూపాయలు, మూడో రోజు 23 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు 10 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7 కోట్ల రూపాయలు, ఆరో రోజు 6 కోట్ల రూపాయలు, ఏడో రోజు 3 కోట్ల 10 లక్షలు, ఎనిమిదో రోజు 2.5 కోట్లు, ఇక తొమ్మిదో రోజు 3 కోట్ల రూపాయలు వస్తే 10వ రోజు సినిమాకి 2 కోట్ల రూపాయల వరకు వచ్చాయి. 100 కోట్ల వసూళ్ల క్లబ్లోకి చేరింది సినిమా. 10 రోజులకి 103 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక నేడు 11వ రోజు సినిమాకి మరో 1.5 కోటి నుంచి 2 కోట్ల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు.